ఫలితాలు తెలిసింది తాతయ్య, నేను పాస్ అయ్యాను. ఇదిగో తాతయ్య, ఫస్ట్ గా పాస్ అయ్యాను. అదేమిటి తాతయ్య కళ్ళ నీళ్లు పెడుతున్నావు ఎందుకు? ఎప్పుడో పోయిన అమ్మ సంగతి ఎందుకు తాతయ్య? ఉన్న నాన్నైనా ఒక్కసారి కనిపించాడా? ఇక నాకు తల్లి తండ్రి అంతా నువ్వే తాతయ్య, నాకెవ్వడూ లేరు. అమ్మలాగే నాన్న కూడా ఎక్కడో చచ్చిపోయి ఉంటాడు తాతయ్య.
అలా అనకు బాబు, మీ నాన్న బ్రతికే ఉన్నాడు, తప్పకుండా ఏనాడో ఒకనాడు వస్తాడు.
పోనీలే తాతయ్య, ఇప్పుడు ఆ సంగతి ఎందుకు?
కావాలి బాబు, నిన్ను ఇంకా పై చదువులు చదివించాలంటే నా వల్లేమవుతుంది, మీ నాన్న సహాయానికి పోవలసింది.
అంటే నాన్నగారు ఎక్కడున్నారో మీకు తెలుసా తాతయ్య?
తెలుసని కాదు, కానీ పట్నంలో విశ్వనాథం గారిని ఓ శ్రీమంతుడున్నాడు. ఆయనకు మీ నాన్నకు ఒకటే ప్రాణం.
ఓహో,
ఆయనే నీ చదువుకు సాయం చేస్తాన్నాడు బాబు.
అయితే వారిని అడిగితే నాన్నగారి సంగతి తెలుస్తుందన్నమాట.
తెలియవచ్చు, కనుక్కుందాం.
తాతయ్య తాతయ్య, అయితే నేను మా నాన్నను చూస్తానన్నమాట.
మనోహరం, ఏమండి ఏడండి అబ్బాయి మనోహరం?
వాడు మనోహరం కాదు, మన ప్రాణహరం.
మొదలెట్టారు. వాడే మీ సొమ్ము తినలేదు, మీరేం వాడిని అనక్కర్లేదు.
అయితే నువ్వు నన్నేమీ అడగక్కర్లేదు.
అడగను కానీ అబ్బాయి క్లబ్లో ఉన్నాడేమో సార్ ఫోన్ చేయండి. బాబా టైం అయిపోతుంది, లేవండి.
మమ్మీ జరుచుకున్నావా మమ్మీ? నేను మనోహరాన్ని.
కాదు, ప్రాణహరానివి. చిచ్చి, Lakshmipathi and company private limited గారి మనవడివి, ఏం బుద్ధులు రా ఇవి?
మమ్మీ, అసలే నాన్నకు నేనంటే చాలా కష్టం. నాన్న ఎదురుగా అన్నావంటే నాకు చాలా ఇన్సల్ట్, అవమానం.
ఇట్లాంటి కొడుకులు కన్నందుకు మీ నాన్నకే ఇన్సల్ట్, మనకేమిరా?
Good, very good.
సరే గాని నువ్వు లోపలికి పోయి క్షణాల మీద డ్రెస్ మార్చురా.
ఎందుకు మమ్మీ?
క్లబ్లో మీటింగ్ ముందు వెళ్ళాలి, అప్పుడు అరగంట లేట్ అయిపోయింది. పద తొందరగా నువ్వు.
పో మమ్మీ, ఆంధ్రదేశంలో అనుకున్న టైంకి మీటింగ్లు మొదలు పెడతారా?
అబ్బా నువ్వు పదరా అంటుంటాను.
అది అది కాదు మమ్మీ, కొంచెం చేంజ్ కావాలి మమ్మీ.
అధికారం లేదు గిధికారం లేదు, లోపలికి.
అమ్మా, విశ్వనాథం గారు ఉన్నారా?
ఎందుకు, నేనున్నానుగా, నాతో చెప్పరాదు?
వారితోనే మాట్లాడాలి.
అబ్బో ఏమిటో అంతటి మహత్కార్యం. స్కూళ్ళని కళలని దేవుళ్ళని ఏదో పేరు చెప్పి చందాలు వసూలు చేయడం, అవన్నీ దిగమింగి కూర్చోవడం, ఇదో రకం హై క్లాస్ దోపిడీ.
ఏమయ్యా, ఈసారైనా డబ్బు తెచ్చావా, ఒట్టి చేతులతోనే వచ్చావా?
తీసుకొచ్చాను బాబు.
లోపల పద.
నన్ను గయ్యాన్ని చేయాలని కానీ ఏ ఆ మాట ముందే చెప్తే నోటి ముత్యాలు ఏమైనా రాలిపోతాయా? నాయనా మనోహరం,
కష్టమో నిష్ఠూరమో పడి ఇన్నాళ్ళు సాక్కొచ్చాను. ఇక నీ సహాయంతోనే వాడు బుద్ధిలోకి రావాలి నాయన.
మావయ్య, కన్న కొడుక్కి చదువు చెప్పించడం కూడా సహాయం, అది నా కర్తవ్యం కాదు, తండ్రిని బ్రతికుండి కూడా చచ్చిన వాడితో సమానమైంది.
అలా అనుకు నాయనా, అలా అనుకు బాబు. వాడు తండ్రిని చూడాలని ఎంతో తహతహలాడిపోతున్నాడు. ఏం చేస్తాం?
ఏ తీసుకురాలేకపోయారా? కళ్ళతోనైనా చూసుకునేవాడిని.
వచ్చాడు, కానీ ఎందుకులే బాబు, లక్ష్మీపతి గారికి మాట ఇచ్చాం. పైగా ఈ రహస్యం బయటికి పొక్కిందంటే నీకు ఈ మాత్రం సుఖం కూడా లేకుండా నాయన.
సుఖం. మామయ్య, ఇదిగో ఈ ఉత్తరం తీసుకెళ్ళండి. అంతా అందులోనే వ్రాశాను. బాబును వారికి అప్పగించండి. కావలసిన ఏర్పాట్లన్నీ వారే చేస్తారు.
మంచిది నాయన. ఇదిగో, నువ్వేం బాధపడవద్దు నాయన, అంతా మన మంచి కోసం అనుకో. నమస్కారం అండి.
నమస్కారం, రండి కూర్చోండి. ఏంటి మీరు కూర్చుంటారా, మేము నిలబడమంటారా?
అయ్యా,
కూర్చోండి. అబ్బాయి ఎక్కడ?
అబ్బాయి అక్కడ బయట వరండాలో కూర్చోబెట్టానండి.
అబ్బాయ్, నీ పేరేమిటి?
నమస్కారం.
ఓహో, నమస్కారం గారా?
కాదండి గారు, నా పేరు శంకర్.
శంకరుడు గారా?
అవునండి గారు,
అక్క ఇంకే, అదిగో మూడో నేత్రం, అది జటాజుటం. ఏవండి నెత్తి మీద గంగలేదేవండి?
మా ఊరి చెరువులో ఉందండి.
కాస్త తన్విస్తే నెత్తినెక్కడ నున్నావుగా, ఎక్కి కూర్చో. తడ మీదకి పార్వతి కావాలిగా, నువ్వు కూర్చుంటావా? పాడు పిల్ల.
బాబు గారు లోపలికి రండి.